3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మాసాలు కడుతూ ఉన్నది. మరి రాజు చక్రవర్తి ఆత్మలు దమయంతి దేవి కలిసి మెలిసి కాపురం దేవదేవుడు దేవలంగమయ్య మరి భార్య భర్తలే పోలు మందారి వత్తవట్టను. అలనాడు కనుక మరి వాళ్ళ గర్భాన కొడుకు బిడ్డ పుట్టిన దేవదేవుడు దేవలంగమయ్య కొడుకు బలం బిడ్డ బలం ఓడి కడుతూ ఉన్నాడే. అలనాడు ఏడేడు బిడ్డల కలిగి ఏడు లోయల లోపల చక్రవర్తి మహారాజు అతను దమయంతి దేవి కలిసి మెలిసి కాపురం చేయంగా దేవదేవుడు దేవరంగం రెండు ఫలాలు ఎప్పుడు ఓడిగట్టిండో. పదవున్న నాగలి పదవున్న నాగలి కక్కత్తు నాగలి కళ్యాణవత్తి నాగవాళ్ళు ఏడేడు మిద్దల్ల కలియేడు లోయలో పక్కన తల్లికి మాత్రం గంటల గడియలు గడవరావంగా ఒకేది గడియల్లో ఒకరిలా, రెండేది గడియలు రేగమల్లు ఓరే, మూడేది గడియల్లో ముద్దాయి పిండం, నాలుగేది గడియల్లో వసంతులు వస్తా ఉన్నాయి, ఐదేది గడియల్లో అవసరం వస్తా ఉన్నాయి, ఆరేది గడియల్లో అందులో ఆరు పట్టనమ్మ గుండె 9 గడియలు గడవరావంగా మరి పొట్టో మరి ఇద్దరు పిల్లగాళ్ళు కమల బండి సన్నమైన అయ్యో కమ్మల బండి రా సన్నమైతేరా,
కమ్మల బండి
కమ్మల బండి రా సన్నమైతేరా,
కమ్మల బండి రోసన్నావైతేనా
పొట్టాల బారి పిల్లగల్లూరా
ముత్యాల బారి పిల్లగల్లూరా
పిల్లగల్లు రోజు తిరగబట్టేరా,
పిల్లగల్లూరా తిరగంటేనా
ఎడమ కాలులో ఎన్నుగుల నేనా,
ఎడమకాలు ఎలుగులనేనా
కుడి కాలులో
కుడికాలు
కుడి కాలులో నాలుగుల నేనా,
కుడికాలులో నవ్వేనేనా
తల్లి పొట్టాను వలగలీరుతా బంతి పూల సన్నమైతేరా,
బంతి పూల సన్నమైతేనా
బాలలు బయట పడ్డారా,
బాలలన్నా బయటపడ్డారా
బాలలు బయట పడ్డారా,
బాలలన్నా బయటపడేనా
ఏడేడు బిడ్డల
కొడుకు పుట్టిన గడియ, కొడుకు పుట్టిన గడియలో బాల, ఆ కొడుకు పుట్టిన గడియలో బాల, ఆ బిడ్డ పుట్టిన గడియలో బాల,
కొడుకు నా గడియాల బాల కొడుకు నా గడియాల బాల బిడ్డ నా గడియాల బాల
ఉయ్యను మా ఇల్లు పూతాలు పట్టేనా,
పూతలు పట్టేనా,
ఉయ్యమావిల్లు పూతలు
కాయను మా ఇల్లు కాతలు పట్టేనా.
కయ్యమావిల్లు కాతలు పట్టేనా.
ఇద్దరు పిల్లగాళ్ళు కంతోళ్ళ పిల్లగాళ్ళు బయట పడ్డారు. బయట పడ్డారా?
అరే
కన్న తల్లి ఆ దమయంతి ముక్కాన 3 గడియలు మూర్ఛలు ఒరిగింది. తన మూర్ఛ తను తెలుసుకొని నా కడుపు లోపల కొడుకు పుట్టానా బిడ్డ పుట్టానని ఆ చూసే వరకల్లా ఒక కొడుకు ఒక బిడ్డ కవల పిల్లగాళ్ళు పుట్టింది.
పండుకో లేపురు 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 వాళ్ళు పండుకున్నారు. నీళ్ళు పోయి పానకులు వేసుకుంటారు, నీళ్ళు పోయి
కవల పిల్లగాళ్ళ దగ్గర తీసుకున్నది. దాసోళ్ళు ఆ పిల్లగాళ్ళను మరి ఆ తానం పోసి ఆ పొత్తుల పిల్లగాళ్ళని తీసుకొచ్చి తల్లి చేతిలో పెడితే ఆ తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది దమయంతి దేవి.
అరే
ఆ పిల్లగాళ్ళను సాది పెద్ద ఎత్తంటే 21 దినం రాక జాలంగా పెంచంగా పులివాయలు కొమ్మలు పట్టి పుట్టు మహిళలు తీసి వంతు వంతు వడగొట్టుకుంటా ఆ పిల్లగాళ్ళకు తానాలు పోతుంటే వంతులు వడగొట్టి వరాలు గడవంగా ఆగో 21 దినం పిల్లగాళ్ళు ఎప్పుడు అయినరో 21 దినం నాడు కొడుకు పేరు ఇంద్రసేన మహారాజు, ఆగో బిడ్డ పేరు ఇంద్రావతి అని పేరు పెట్టిండు. ఓ రామ రామ.
అలనాడు ఏడు ఏడు వింతల్ల కలి ఏడు లోపల కన్న తల్లి చూస్తున్నా తల్లి దమయంతి దేవినమ్ము. రారా నా కొడుకు రావే నా వీడిద్దరు మాత్రం ఇద్దరు పిల్లగల్ల చేతులు పట్టుకొని తల్లి తల్లి పెద్ద ఎత్తానమ్మా రామరామ.
ఎత్తారమ్మా రమరామ,
ఎత్తానమ్మా రామరామ.
అయ్యా ఎత్తారమ్మా రమరామ,
పెంచి పెద్ద ఎత్తానమ్మా రామరామ.
అయ్యా ఎత్తారమ్మా రమరామ.
ఏడేడు వింతల్ల కలియేడు లోపల పిలగాడు ఇంద్రసేన మారాలు. మరి ఆడవిల్ల ఇంద్రవతి దేవి సాది పెద్ద ఎత్త ఉన్నదా? దినమంటే ఒక రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు మాత్రం, నెల మాత్రం అంటే ఏడాది పిల్లగాళ్ళు పెరుగుతూ ఉన్నారే. అయ్యో 2 ఏళ్ళ పిల్లలు, 2 ఏళ్ళ పిల్లలు, అయ్యో బాలలు పెరిగిన.
రెండు ఏళ్ళ పిల్లలు ఇక బాలలు పెరగావట్టున, ఇక రెండు
అయ్యో 2 2, అయ్యో 4 ఏళ్ళ పిల్లలు,
ఇక నాలుగేళ్ళ పిల్లలు పిల్లలు పెరగావట్టున.
పిల్లలు పెరిగిన. ఆటపాటలతో ఇంద్రసేన మహారాజు ఇంద్రవతి దేవి 5 నెలల పిల్లగాళ్ళు పెరుగుతాను. ఏడుగడ్డ పేరు తరణ ఇసుకోవాలి వల్ల పోతా ఉన్నారే. ఏడేడు మిద్దల్ల కలియేడు లోపల 7 ఏళ్ల పిల్లగాళ్ళు పెరుగుతాను.
అరే
లోగిళ్ళ లోపల కన్నా తల్లి దమయంతి దేవున్నది ఏడుగడ్డ చెప్పేడు ధర్మ ఇసుకోవాలి వల్ల పిల్లగాళ్ళు ఉంటా ఉన్నారు. నిశ్చితా నగరం లోపల చక్రవర్తి మహారాజు రణవంత రాజ్యం దేశం నిలుస్తాడు. చూస్తావా, చక్రవర్తి మహారాజుకు జంట జేగంటలు మోగుతున్నాయి. మరి సుఖ సంతోషాలతోటి వీళ్ళు ఇక్కడ ఉన్నని పదగారి ఉండకొడుకు బట్టగారి ఉండకొడుకు దేవలోకం లోపల దేవ ఇంద్రుడు, నా దేవ ఇంద్రుడు చూడు ఓ దేవుడు,
దేవా ఇంద్రుడు ఓ దేవుడా,
వాడు పదగారి ఉన్న కొడుకు నారాయణ,
వాడు పాపకారం ఉన్న కొడుకు నారాయణ,
వాడు బట్టగారి ఉన్న కొడుకు ఓ దేవుడా.
వాడు పట్టుకారం ఉన్న కొడుకు ఓ దేవుడా.
నిత్య నగరం చూసే వరకల్లా చూస్తామా ఏడేడు విద్దల్ల కలియేడు లోపల దమయంతి దేవికి ఇద్దరు పిలగాళ్ళు ఉంటుందని అన్నం పోలేదు, తల్లి చన్నం పోలేదు రా పిలగో.
ఓయ్.
ఏ దేవా గుడుగుడు వంతులాల గుణవంతులాల ఓ కూర్చున్న ఓ పెద్దలారా, ఆగు అలనాటి ఎత్తలే ఇలనాటి కథలందురు, ఇలనాటి కథలే అలనాటి ఎత్తలందురమ్మా. తల్లితోని సరసమాడినోడు లేడు, మరి చెల్లెతోని షర్తువాదం పట్టినోడు లేడు, కుంచం నీళ్లు కొలబట్టిన మానవుడు లేకపాయనమ్మా. మరి చెప్పబోయే కథ మాత్రమైనా మరి నలచక్రవర్తి మహారాజు కథ అందురమ్మా.
ఆ కన్న తల్లి దమయంతి కడుపు లోపల ఇద్దరు కవల పిల్లగాళ్ళు జన్మించినారు. కొడుకు పేరు ఇంద్రశీల మహారాజు, బిడ్డ పేరు ఇంద్రవతి అని పేరు పెట్టుకుని పిల్లగాళ్ళ సారి సవరించి పెంచి పెద్ద ఎత్తున్నారు. ఇద్దరు పిల్లగాళ్ళు చదివే పల్లెల్ల మరి 5 ఏళ్ళ పిల్లగాళ్ళు చదువు శాస్త్రం నిర్వంగా 7 ఏళ్ళ పిల్లగాళ్ళు అయినారు. మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉన్నది. ఆ రాజు కచేరి వెళ్తాండు. మరి భవనాల లోపల దమయంతి దేవి ఉన్నది. వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగా పాపకారి దేవేంద్రుడు అమరావతి నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు దేవేంద్రుడు. అలనాటి కాలం లోపల దమయంతి దేవి నన్ను కాదా అని నరమానవుణ్ణి పెళ్లి చేసుకొని వానెంబడి వేయింది కాబట్టి గాయపడ్డ పులి పగ తీర్చుకోక మానదే. అవమానపడ్డ ఆడిదే కాని మగవాడే కాని పగ తీర్చుకోక మానడాట. మరి దమయంతి దేవి ఎట్లా ఏమి ఎత్తందో చూడనే సూతనాని పాపగారి ముండ కొడుకు దేవేంద్రుడు అరిచేతులు అంజనం వేసి ఎప్పుడు చూసినా అటువంటి దమయంతి కడుపు లోపల కొడుకు బిడ్డ పుట్టిండ్రు. కవల పిలగన్లు పుట్టిన వారి దాని అందమేమి సందమేమి తరగలేదు రో. ఆ దమయంతి దేవి అందము నన్ను కాదని నరమానవుణ్ణి పెళ్లి చేసుకొని సుఖపడుతున్న వాయపడుతున్న వాన దమయంతి, ఇక చూడు నీ దగ్గరికి వచ్చి నిన్నే గతి ఎత్తనాని పాపకారి దేవేంద్రుడు ఇంద్రుణ్ణి ఆ చంద్రుణ్ణి పిలుచుకొని ఆ శనేశ్వరుని పిలుచుకొని ఆగో పోదాం రారా అని చెప్పి ఆ శనేశ్వరుని తోలుకొని, ఓ శనేశ్వరుడా ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోయి ఆగో ఆ దమయంతి దేవి నిన్ను చక్రవర్తి మహారాజును అరే కష్టాల పాలు అయ్యాలే, చెట్టుకోగలు గుట్ట కోగలు అయ్యాలే, ఆగో ఏదన్న విధముగా అయ్యాలి రమ్మా అని పాపకారి ముండ కొడుకు దేవేంద్రుడు ఆ శనేశ్వరుని తోలుకోని పుట్టు పుట్టు అని అంటే భూలోక నగరంలోన రామా రామో ఆ పాపకారి ముండా కొడుకు రామా రామా భూలోక నగరం వచ్చిందు. భూలోక నగరం రావంగానే ఆగో శనేశ్వరునితోని ఏమని చెప్పిండు, ఎన్నడన్నా ఒకనాడు ఆగో తప్పకుండా దాని రెక్క పట్టాలి, దాని అంగభంగ పుచ్చి దానితో సంసారం చెయ్యాలి. మునుగాలు నువ్వైతే వెళ్ళిపోయి ఆగో మారు వేషాల మీద రాజ్యము దేశం ఓడుకోమన్నాడు పాపకారి దేవేంద్రుడు.
నిశ్చిత నగరం లోపల చక్రవర్తి రాజు రాజ్యము దేశం ఏలుతున్నాడే. చక్రవర్తి మహారాజు అటువంటి కనుక ఆట లోపల చూదం ఆట లోపల ఆడికేసిన వాడు లేకపాయే. 66 రాజ్యాల కలుగుని 77 దేశాలకు దేవ చక్రవర్తి. గవలాట లోపల చక్రవర్తిని ఓడించిన మానవుడి వరకు పుట్టలేదు. రే శనివాడికలతో చూసి ఏమన్నాడు, ఒరే చక్రవర్తి రాజు గారిని వస్తున్నాని బాబగారి ఉండ కొడుకు బట్టగారి ఉండ కొడుకు గోడ బండారు వాళ్ళ మీద కొట్టుకోమంగా పుట్టు పుట్టు అంటే ఎర్ర ఎల్ల పెద్ద మనిషి బ్రాహ్మణ వేషం కట్టుకున్నాడు. అగో ఎట్టి ఎత్తును చేసుకున్నాడు, గుడ్డి దున్నపోతుని చేసుకొని బండి లోపల కనుక వరహాలు ముత్యాలు పోసుకొని చల పాపగారి రోముండ కొడుకురా, చల పాపగారి రోముండ కొడుకురా, వాడు బట్టగారి రోముండ కొడుకురా, అయ్యో వాని మీద రోమన్ను అయ్యారా, అయ్యో వాని మీద రోతుము అయ్యారా.
పాపగారి రమణ కొడుకురా, ఈ పాపగారి రమణ కొడుకురా, ఈ పట్టుగారి రమణ కొడుకురా, ఈ వాని మీద రమణ వయ్యారా, వాని మీద దుమ్ము వయ్యారా.
పాతగారి ఉండకొడుకు బట్టిగారి ఉండకొడుకు శనివాడు కనుక 60 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకున్నాడా. ఊతకూరగడ్డ చేతులు పట్టుకొని ఊరుకుంటా ఊరుకుంటా అయ్యో నడువుల్లా రోగమి ఉన్నది, అయ్యో రాజుల్లా కచేరు ఉన్నది, అయ్యో కచేరు నా వేడికైతే,
అది నడుముల్లో రోగది ఉన్నది, ఈ రాజుల్లా కచ్చీరు ఉన్నది, కచ్చీరున్నా బెడికైతేరా, ఈ కచ్చీరున్నా బెడికైతేరా, పాపగారి శనివారుడు రా.
కచేరు నా వేడికైతే, అయ్యో పాపగారి శనివారుడు ఆ ఊత కూర కట్టే చేతుల్లో పట్టుకొని ఊరుకుంటూ కూడా కచేరి కాడికి వచ్చింది. అయ్యా చక్రవర్తి మహారాజే బలు పాంచను
ఎవరయ్యా మీరు? చక్రవర్తి మహారాజును నేనే. ఈ నిశ్చితానగరం లోపల అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుండా రాజ్యం లోపల దానం చేస్తాను, ధర్మం చేస్తాను.
నువ్వేనా
నిన్ను రాజ్యం వేలంగా కచేరి కాడికి వచ్చే కచేరి కాడికి వచ్చినావు.
మైను?
నీకేం కావాలి? ఎండి కావాలన్నా, బంగారం కావాలన్నా, ధనకనక వస్తువు ఆనములు కావాలన్నా, నువ్వు ఏది కోరుకుంటే అది నీకు దానం ఇస్తానయ్యా.
అయ్యా కట్టివైపు
ఏం కావాలన్నా చెప్పు.
అయ్యా చక్రవర్తి, నీ అన్ని బంగారం కొరకు నీకు ఇంత దూరం వచ్చిన అనుకుంటున్నావా? అయ్యా బాంచను, నువ్వేనా చక్రవర్తి అంటే నీ పేరు పెద్దదాటగానే బాంచను.
నేనే.
ఆయన బాగా పొడుగుంటుంది.
అయ్యా నేను ఊరుకు దూరం అవుతున్నా, కాడికి దగ్గర అవుతున్నా బాంచను.
ఏం కావాలి? రాజ్యం కావాలన్నా అడిగితే నా అర్ధ రాజ్యం ఇస్తానయ్యా.
అయ్యా నీ రాజ్యం నాకెందుకు, నీ దేశం నాకెందుకు బాంచను. నాకు నీ రాజ్యం కొరకు నీ దేశం కొరకు రాలే బాంచను.
ఏం కావాలన్నయ్యా మరి నీకు?
అయ్యా ఒక్క మాట బాంచను.
ఏం మాట?
అయ్యా ఇన్ని రోజుల బట్టి నేను ఇలా రాజ్యాలు కొల్ల దేశాల మీద ఎన్నో ఊళ్ళు నడుక్కొని ఎన్నో వరహాలు ముచ్చాలి ఏంటి బంగారు కూడా పెట్టుకున్నాను. అయ్యా నిశ్చితానగర మీద చక్రవర్తి మహారాజు మీద గవలాటాడి గెలిచినోడి వరకు లేదట. అయ్యా నీతోటి ఆట ఆడవన్న మనిషిగా ఇక్కడ దాకా వచ్చిన అయ్యా ఎండి గవ్వ ఏదో భారగవ్వ చూదం ఆట నీ దగ్గరకు వచ్చిన.
అయ్యా బ్రాహ్మణయ్యా, నిన్ను చూస్తే అమాసకైపోతట్టున్నావు, పున్నానికి పుట్టిపోయేటట్టున్నావు. ఊరు రమ్మంటుంది, కాడు రమ్మంటున్నది. కుమ్మరి ఇంటి కాడి కుండ రా రమ్మంటుంది, ఇంట్లో ఉన్న పాత కుండ పోపమ్మంటుంది.
ఏం చేయమన్నా నా రా
మరి శాలింటి కాడి కొత్త బట్ట రా రమ్మంటుంది, ఆ ఇంట్లో ఉన్న పాత బట్ట పొమ్మంటున్నది. నీతోని ఆడాలని అంటే ఆటకు సరిదగిన మరి ఆ రాజు కావాలి.
అవు
మరి ఇప్పటికైనా అప్పటికైనా బుర్ర బుర్ర కలవాలి, భోంచెయ్యాలి. మరి నా ఈడెడు కలవాలి, ఏమందాలి. నీతోని ఆడడానికి అవుతుందానయ్యా, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, నా మీద ఆడి వారికి గెలిచినోడు అయితే లేడు.
అవు
నవ్వు, ఈ నవ్వు నట్టానికి
చిన్నపిల్లలు భయపడతారు, బాగా నవ్వకు.
అయ్యా నాతో ఆడదావంటే నీకు మనసు వస్తలేదా? అయ్యా నాతో ఆడితే ఓడిపోతావన్న భయం ఇట్లా నీకు కలగవచ్చు.
నాకా నీతో ఆడితే ఓడిపోవడానికి నా మీద ఇది వరకు ఎంతో యోధాన యోధులు వచ్చిండ్రు,
అవు అవు
అవు
రాజా రాజులు వచ్చి ఆడి ఓడి కానీ గెలిచినోడు ఎవడు వరకు.
రాధా చక్రవర్తి రాధా ఒక్క మాట చెప్పుతున్నాయ్యా. న్యాయమయ్య గొప్ప రాజా ఓ రాజా,
ఏమయ్య గొప్ప రాజా ఓ రాజా,
న్యాయమయ్య గొప్ప రాజా ఓ రాజా.
ఏమయ్య గొప్ప రాజా ఓ రాజా.
నువ్వు మొగవాడివి తీరుడు శూరుడు అయినట్టే ఉంటే నీ ముట్టి మీద మీస ఉంటే నీ మూతి మీద బంధారం ఉంటే అయ్యా నువ్వు మొగోడు అయితే నాతో ఆడి ఆడి గెలిచి గప్పుడు మొగోడు అనిపించు.
నిజంగా
ఒకవేళ రాజా నీ మీద ఆడి ఓడినా పర్వాలేదు, ఎందుకొరకని అంటే నేను రాజ్యరాజ్యాల మీద
అవు
ఎన్నో రాజ్యాల మీద తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చిన నీతో ఆట ఆడి గెలిచినా సంబరమే, ఓడిపోయినా కూడా సంబరమే.
అవు
అయితే ఊళ్ళ దగ్గర రాగా మాతోని ఆడుడు కాదు, మమ్మల్ని జయించుడు మమ్మల్ని ఓడించుడు గొప్ప కాదు.
చక్రవర్తి రాజును ఓడించిరారా అన్నారు. అందుకని ఇంత దూరం వచ్చింది.
ఆడదామా ఆడదామంటే ఆడదాం అనుకున్నారు.
ఆడదాం.
రాజేమే అనుకున్నాడు చక్రవర్తి. మరి నేను ఆడకపోతే ఇవల్ల కోరుకున్నది ఇవ్వకపోతే నేను రాజునట్లయితా, తప్పకుండా ఆడదాము. కానీ ఇప్పుడు నడినెత్తి మీదకి పొద్దొచ్చింది, ఇంటికాడ నా భార్య ఉంటుంది, నా భార్య బయటికి వెళ్ళిపోయి కమలం అంత అన్నం తిని వత్తా, నువ్వు కచేరి కాడ కూర్చోమన్నాడు. ఆ రాజు అటువంటి చక్రవర్తి ఇంటికి వచ్చిండు. భార్యతో ఏమన్నాడు, బామా కచేరి కాడికి ఒక బ్రాహ్మణ అయ్యి వచ్చిండు, నాకు అమ్మ కమలం అంత అన్నం పెట్టమని బావి కాడికి పోయిండు.
అరే
బావి కాడికి పోయి కాళ్ళు కడుక్కుంటానని ఆ కాళ్ళు కడుక్కుంటా ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన వాళ్ళు ఏం చెప్తారు, ముదుగాలు కాళ్ళు కడుక్కోగా వెనక మడవల మీద ముందుగాలు నీళ్ళు పోసుకున్నాకనే మళ్ళీ తర్వాత పాదాల మీద నీళ్ళు పోసుకోవాలి. ఆ రాజు గవర గవర ఆదర బాదర ఏం చేసిండు, ఆగో ముని పాదాల మీద నీళ్లు పోసుకున్నాడు. గాని వెనుక మడవలు తలవలేదు అమ్మా.
ఏ
వెనుక మడివలు సూది మున వట్టి అంత సందున్నదాట.
ఆ
ఆ సూది మునే మోపి అంత సందు లోపలికి వెళ్ళి పాపకారి శనేశ్వరుడు రాజు నెత్తి మీద కొలువు తీరిండు శనేశ్వరుడు.
ఆ ఏ
అప్పుడు ఒరే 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 నాతోని పెట్టుకున్నాడు సుఖపడ్డారా, నాతోని పెట్టుకున్నాడు అయిపడ్డా, మరి నేనేక తీయత్తనని ఆ స్థలమైన శనేశ్వరుడు ఆ ఎప్పుడున్నాడో అప్పుడు దమ్మవారు దమయంతి దేవినాథ రారమ్మ అని అన్నం పెడతా తొందరగా అన్నం పెట్టవమ్మా, నేను అక్కడ మాట ఇచ్చి వచ్చిన, మరి ఆ బ్రాహ్మణయ్యతోని ఆటలు ఆడాలన్నాడు.
ఆ ఔ ఆ ఆ ఓయ్ ఓయ్ ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఆ దమయంతి అన్నది, గవ్వలాట పేకాట జూదమాట అన్ను లెవలు పైకి వచ్చిర్రయ్యా, మరి అద్దు వద్దని ఆ దమయంతి అంటే మాట ఇచ్చి తప్పిన కంటే పానం తీసుకున్నది మేలు, పట్టు విడిచింది అనకన్నా పానం విడిచింది మేలును తప్పకుండా ఆడిన మంచిదే ఓడిన మంచిదే, ఏది ఏమైనా మంచిదే పోదనని చెప్పి భార్య దగ్గర సెలవు తీసుకొని కచేరి కాడికి వచ్చిండు ఆ చక్రవర్తియా.
ఆహా ఆ ఆ ఔ ఆ ఆ
ఆడదామా?
అయ్యా ఎంతసేపు పాంచడు,
ఎంతసేపు అని ఇంటికి పోయినా నేను రావద్దా?
ఏం చేయాలి? నాకు ఇది లేదా అది లేదా, ఇల్లు లేదు, పెళ్ళం లేదు, పోరగాళ్ళు లేరు, పాంచను నేను పెద్ద
అదే అదే ముక్కు వాడితే పానం పోయేటట్టున్నది.
అయ్యా
మరి సావుదారకు ఏం రోగం నాతో ఆడటానికి వచ్చినావు?
అయ్యా ఇన్ని రోజులు సంపాదించి ఎవరు పెట్టాలి? ఇంకా కొడుకులు ఉన్నారా, నాకు బిడ్డలు ఉన్నారా?
సరే కూర్చున్నామంటే కూర్చున్నాం, ఆట అంటే పట్టుదల ఉండాలి అన్న.
అవు
తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే, పేకాట లోపల పైసలు ఉండాలి, మరి ఆటకు పట్టుదల ఉండాలి.
పాకాడ పాకాడ తమ్ముడు తమ్ముడే. అవు అవు అయ్యా అగదు నాకు బల్య వరహాలు ముచ్చలు కనిపిస్తాను చూస్తానా?
మరి నీ దగ్గర ఏముందని ఏం పెడతావయ్యా? ఆ ఎద్దు ఎద్దు ఆ బండి వరాలు రాంగ రాజుల రాజుల దేశాల దొరల దేశాలు.
ఊటి దున్నపోతు వరహాలు ముచ్చాలు ఏంటి బంగారం. ఓ బొచ్చడి మందిని ఓడించుకుని వచ్చాను.
ఆడదామంటే ఆడదామనుకున్నారు, కూర్చుందామంటే కూర్చుందాం అనుకోని మరి ముదుగాలు నున్ను ఆడతావా నన్ను ఆడమంటావా?
ఆ
అయ్యా నేనెంతైనా 60 ఏళ్ళ పెద్ద మనిషిని. ఆట ముదుగాలాడినా ఒక్కటే, ఆడుకున్నా ఒక్కటే. రాజ్యాల ఉద్దేశం దొరవు రాజాడు వాడి కవలు తీసి అగో చక్రవర్తి మహారాజు చేతుల్లో పెడుతున్నాడో.
ఆ ఆ
అయ్యా
చక్రవర్తి మహారాజు ఇక నేను ముదుగాలు ముదుగాలు ఆట ఆడదాం కానీ ఆట లోపల ముదుగాలు ఎండి బంగారం పెడుతున్నారు.
ఆ ఆ ఆ
ఎండి బంగారం పెట్టుకొని మరి ఆట లోపల నీ ఎండి బంగారం మొత్తం పెట్టు.
మొత్తం ఏంటి బంగారం మొత్తం పెట్టినపో
ఆగో నేను ఆడుతున్నానని చెప్పి ఆ గిల్ల గిల్ల రొగ్గమలైతేరో, గిల్ల గిల్ల రొగ్గమలైతేరో గిరిపిడాపు రగొడతా ఉన్నాడు.
గిల్ల గిల్ల రోగములైతేరా, ఇయ గిల్ల గిల్ల రోగములైతేరా, గిరిడాపు రోగ ఉన్నాడు.
ఊరగొట్టబట్టేనా?
మొదటిగా పంచాము చేసేనా, గవలన్నారనొక్క బాయేనా, అవి కాయలన్నారనొక్క బాయేనా, ఇక మల్ల గవాలు చేతబట్టేనా, ఓరి గిల్ల గిల్ల రొగ్గవలైతేరో ఇక గిరిపిడాపు రగొట్టబట్టేనా, రెండొక పంచాము ఎత్తా ఉన్నాడు.
ఒకటోగా పంచం చేసేనా, గవలన్నారో నొక్కబాయేనా, ఇయ కాయలన్నారో నొక్కబాయేనా, ఇయ మల్ల గవ్వాలు సేదమంటేనా, ఇయ గిల్ల గిల్లారో గవ్వలైతేరా, గిరిడాపు రోగొట్టమంటేనా, రెండవ పంచం ఎత్తా ఉన్నాడు.
గవ్వాలన్నారు నొక్క బాయేనా, ఇక మల్ల గవ్వాలు చేతబట్టేనా, ఓరి గిల్ల గిల్ల రొగ్గవలైతేనో, ఇక గిలిపిడాకు రవడతా ఉన్నాడు, అటు దుగ కూడా రవడతా ఉన్నది.
ఇక మల్ల గవ్వాలు సెదవట్టేనా, ఇక గిల్ల గిల్ల గవ్వలైతేనా, గిలిపిడాబు రోగొడతా ఉన్నాడు, దురువు కూడా రోగొడతా ఉన్నది.
ఇక మల్ల గవ్వాలు చేతబట్టేనా, ఈ తీరు కూడా రవడతా ఉన్నది.
ఇక మల్ల గవ్వాలు సెదవట్టేనా, ఇక తిని కూడా రోగొడతా ఉన్నది.
ఎన్నిసార్లు గవ్వలు బట్టి ఎన్నిసార్లు వేసినా తల మీద శనేశ్వరుడు ఉన్నాడు. ఎన్నిసార్లు గవ్వలు వేసినా కాయలు నొక్కుతలేవు, గవ్వలు పడతలేవు. <laughs> నాకే గవ్వలు ఇవాళ పడతలేవనంటే శత్రులు నొక్కుతలేవు, కాయలు నొక్కుతలేవని అంటే ఈ ముసలానికి ఏం పడతాయని ఆ గవ్వలు తీసి ఇప్పటికైనా మంచిదే బ్రాహ్మణ అయ్యా, ఈ ఆడిన కాడికి చాలు, నువ్వు ఏం కోరుకుంటే అది నీకు ఇత్తా, ఇంటికి పో.
అయ్యా నీ ఎండి కొరకు వచ్చిందా, నీ బంగారం కొరకు వచ్చిందా? నీ బంగారం పడగ రేపాడు కావాలి అయ్యా. నీతో ఆడి గెలిచిన
నేనే ఇంత చేతిరిన ఆటగానికే నాకు గవ్వలు నొక్కలేదు, నీతో నేను కాదు, పో వెళ్ళిపో.
వెళ్ళిపోవన్నా ఆడుతా.
ఇగో మరి ఆడతావా? మరి ఇగో గవ్వలు పట్టు
ఒరే చక్రవర్తి రాజా ఎదుగుతారా సంగతి అనుకున్నాడు.
కింద పోయి.
కింద పోయిరా గవ్వలు
ఎందుకయ్యా నా శనేశ్వరుడు నీకు అంటుకుంటా?
మరి కాదా? కింద పోయి కింద పోయి అడపోయి.
సరే పట్టు.
అలనాడు కనుక కిలకిల నవ్వుకున్న బ్రాహ్మణ వేషంలో శనేశ్వరుడు గవలు చేతుల్లో బట్టి చలో గిల్ల గిల్లా రోగములైతేరా, చలో గిల్ల గిల్లా రోగములైతేరా, చలో గవలన్నా రోగిలు పట్టేనా, అయ్యా గిలిపిడాము రావట్ట పట్టేనా, చలో అష్ట కూడా రావర్త ఉన్నది, చలో అష్ట కూడా రావర్త ఉన్నది
ఇక అష్ట కూడా అరవడతా ఉన్నది, ఇక అష్ట కూడా అరవడతా ఉన్నది.
ఎండు బంగారం గెలవట్టేనా
పట్టేనా.
ఎండి బంగారం గెలవట్టేనా.
రాజా చక్రవర్తి రాజా మొదటి పందెం గెలిచని ఎన్ని బంగారం వేయిందిరా. అయ్యా రెండో పందెం లోపల ఏం పెడుతున్నావయ్యా?
అశ్వశాలలు గోశాలలు.
అలనాడు కనుక ఆవుల మంద గోవుల మంద ఏనుగు ఎట్ల మంద బాడిద బండ్ల మంద అన్ని కనుక పెడతా ఉన్నాడమ్మా. చలో మల్లగవ్వాలు చేత పట్టేనా, మల్లగవ్వాలు చేత పట్టేనా, అయ్యో గమలన్నారో ఏ పట్టేనా, అట్ట కూడా రోవర్త ఉన్నది.
మల్లగవ్వాలు సెదవట్టేనా, ఇక మల్లగవ్వాలు సెదవట్టేనా, గవ్వలన్నారా ఏవట్టేనా, అష్ట కూడా అరవడతా ఉన్నది.
రాజా చక్రవర్తి రాజా ఇక నీ ఉన్నా ఆవుల మందల గోవుల మందల మొత్తం వేయి.
ఆట పాడు ఆడ ఆట మీద కూర్చుంటే పిల్లవాది కత్తరా, పిల్లలాది కత్తరా, అన్నమంటారా, నీళ్ళంటారా? ఓటు వేయిన కొద్ది ఓటు పెట్ట బుద్ధి అవుతుంది, ఓటు వేయిన కొద్ది ఓటు పెట్ట బుద్ధి అవుతుంది. ఓటు వెనక ఓటు పెట్టి చివరికి పేకాట కానీ జూదమాట కానీ ఆ పెంగం మీద పుస్తలు పట్టుకొచ్చి ఆటో పెట్టిన మహానుభావులు ఎందరో ఉన్నారు. ఆ రాజ్యము దేశము ఎండి బంగారం అశ్వశాలలు గోశాలలు అన్ని ఎక్కడెక్కడా బ్రాహ్మణయ్యకే వాయే. ఇక రాజు ఒక్కడే మిగిలిపోయిండు. రాజు మీద ఉన్న ఆభరణాలు కూడా ఆట లోపల పెడితే ఓడిపోయిండు. ఆఖరికి ఆ నిశ్చితాపురి పట్టం మొత్తం రాజ్యం దేశం ఆట లోపల పెడితే ఆగో రాజ్యం ఓడుకున్నాడు ఆ చక్రవర్తి.
రామ.